కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్ష సప్తాహ సందర్భంగా మండల కేంద్రమైన రంగంపేటలో ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి ఆధ్వర్యంలో తిథి భోజన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొని విద్యార్థులందరికీ స్వీట్లు, పెరుగు ఏర్పాటు చేశారు. రాజమండ్రి ఇస్కాన్ వారు పాఠశాల మధ్యాహ్న భోజనాన్ని సరఫరా చేస్తున్న ఇస్కాన్ వారు బిర్యానీ, కూరలు, అరటిపండు పంపిణీ చేశారు. ఎన్డీఏ కూటమి నాయకుల చేతుల మీదుగా విద్యార్థులకు భోజనాలు వడ్డన చేశారు. విద్యార్థులతో కలిసి ఎన్డీఏ నాయకులు భోజనాలు చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే మండలంలో పలు గ్రామాల్లో పాఠశాలల్లో నాయకులు పాల్గొన్నారు. ఉన్నత పాఠశాలలో శిక్ష సప్తాహ పండగ వాతావరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షులు గారపాటి రాంబాబు, రంగంపేట గ్రామ శాఖ టీడీపీ అధ్యక్షులు పివివి సత్యనారాయణ, బీజేపీ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ మండవల్లి గుప్తా మరియు పబ్బినేడు బాబులు, janasena పార్టీ నాయకులు గుండుబిల్లి ప్రసాద్, ఉపాధ్యాయులు విసి జాకబ్, are Charles ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
శిక్షా సప్తాహంలో భాగంగా మనకు నూతన విద్యా విధానం అమలయ్యి 4 సంవత్సరాలు అయిన సందర్భంగా ప్రతి స్కూల్లోని కూడా తిథి భోజనం అనే కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వారికి ప్రత్యేకంగా పెరుగు, ఒక స్వీటు వేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఇక్కడ ఎవరైతే డోనర్స్ ఉన్నారో వారిని సమకూర్చుకుని వారి ద్వారా ఈ కార్యక్రమం చేపట్టమని ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు హై స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
విద్యా వ్యవస్థకి మధ్యాహ్న భోజన పథకం ఎప్పటి నుంచో కూడా అమలు జరుగుతుంది. అది అతి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రమైన ఇస్కాన్ టెంపుల్ నుంచి తేవటం మరికొంత ఆదర్శనీయం. దాంట్లో కారణంగా అందులో భాగంగా మరి ఈరోజు పెరుగు స్వీటు వేయాలనేటువంటి ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఆదాయ సంసారం మరి రోజు మరి ఎన్డీఏ కూటమి తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది.
ఈరోజు మధ్యాహ్న భోజన పథకానికి అతి పవిత్రమైనటువంటి డొక్కా సీతమ్మ గారి పేరుని నియమించడం మనందరం కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
శిక్షా సప్తాహ్ అనేటువంటి ఈ కార్యక్రమంలో 7వ రోజు ఈరోజు జరుపుకుంటున్నాం. అందుకని ఈరోజు కలిసి మన ఇక్కడ కమ్యూనిటీ డే అనేటువంటి కార్యక్రమంలో తిథి భోజనం అనేటువంటిది ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వం వారు మన రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లోనూ ఆదేశించున్నారు. అందులో భాగంగా మా పాఠశాలలోని మన ఎన్డీఏ కూటమి వారి యొక్క ఆధ్వర్యంలోని వారందరూ ఏర్పాటు చేసినటువంటి సహకారంతో పిల్లలకి పెరుగు చక్కగా, అలాగే ఇంకొకటి స్వీటుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా పాఠశాల తరఫున నేను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.